మా ఓటు బ్యాంకు దానికి 3 రెట్లు ఉంది ఈసారి. ఈరోజు మా హైందవుల సంఖ్య 10 లక్షలు. 10 లక్షలు తీసేసిన మా ఓట్లని రిటర్న్ ఎక్కిచ్చేసుకున్నాము మేము. 10 లక్షలు, వాళ్ళ 6 లక్షలు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అదే కాకుండా ట్రిపుల్ తలాక్ ఇచ్చారు మా మోదీ అన్నయ్య గారు, యూసీసీ ఇచ్చారు అక్కడ స్త్రీలకి, సిఐఏ ద్వారా మా ముస్లిం అన్నదమ్ములని అక్కచెల్లెల్ని కాపాడుతున్నారు ఆయన. అక్కడ ఆడపిల్లలని మారు మారు పెళ్ళిళ్ళు చేసి విదేశాలకు అమ్ముకుంటున్నారు వాళ్ళు. షియాతో ఉండరు, బొహరా కమ్యూనిటీతో ఉండరు, అహ్మదీలతో ఉండరు, వీళ్ళు ఆగా ఖాన్ ఆగా కమ్యూనిటీతో ఉండరు. ఎవరితో ఉంటారు వీళ్ళు? పస్మందాలతో ఉండరు, ట్రైబల్ కన్వర్షన్స్తో ఉండరు, హిందూ కన్వర్టెడ్ ముస్లిమ్స్తో ఉంటారు. ఎవరితో ఉంటున్నారు వీళ్ళు? ఇంకా హిందువులకి ముస్లింకి ఎవ్వరికీ పనికి రాని అద్భుతమైన ఇద్దరు వ్యక్తులు వాళ్ళ పార్టీ. ఈసారి చూపిస్తాం, జయం మాది, విజయం మాది.
అభివృద్ధికి బానిసత్వానికి జరుగుతున్నటువంటి ఎన్నికల్లాగా చూడాలా, లేదంటే హిందూ ముస్లింలకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లాగా చూడాలా? ఇక్కడ చాలా వరకు హిందువులు ఎంతవరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ముస్లింలు కూడా అంతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి మీరు మాట్లాడుతున్నటువంటి, బట్ ఇది జనాల్లోకి వెళ్ళేసరికి హిందూ ముస్లిం పంచాయతీ లాగా ఏమైనా భావించే ఛాన్సెస్ ఉన్నాయా?
మా తరపు నుంచి, భాజపా తరపున నుంచి, భాజపా క్యాండిడేట్గా నా తరపున నుంచి ఇది హిందూ ముస్లిం గొడవ కాదు. ఇది పదవి అనే ఒక ఆకాంక్ష కోసము దొరికిన ప్రతి మనిషిని నలిపి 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 రక్తదాహం అంటాను దీన్ని నేను. అది హైందవుడైనా సరే ముస్లిం అయినా సరే తాగి వదిలిపెడతారు వాళ్ళు, జాంబీస్ లాగా. కాబట్టి మాకు ఇది ధర్మ పోరాటం. ధర్మ పోరాటంలో మేము ప్రతి ఒక్కరికి నిలబడతాము. ఇది హైందవులదు ముస్లింల పోరాటం ఇంకా కాదు, కాబోదు. ఇది కేవలం న్యాయ పోరాటం. ఎవరెవరైతే బలైపోయారో ఆ పార్టీ ద్వారా వారందరికీ సంరక్షణ మేము కలిగిస్తాము.
ఏదేమైనా వ్యతిరేక ఓటు అనేది చీలిపోకుండా ఉండాలి. ఇప్పుడు ఈ రోజు మీరు మాట్లాడుతున్నటువంటి క్రమంలో వాళ్ళ వర్గం ఓటు బ్యాంక్ మొత్తం వాళ్ళకు ఉండేటువంటి క్రమంలో వ్యతిరేక ఓట్లు చీలిపోకుండా ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా ఉంటుంది. ఈ ఓటు బ్యాంకు చీలిపోకుండా కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. దీనికి మీరు ఎట్లాంటి ప్రణాళిక రచించుకుంటున్నారు?
అద్భుతమైన ప్రశ్న వేశారు మీరు. బీఆర్ఎస్ కారు గ్యారేజ్కి వెళ్ళిపోయిందని కేటీఆర్ గారు చాలా ఆనందంగా ప్రకటించారు. ఒక్కసారి ఏదైనా రిపేర్కు పోయిందంటే వాపస్ అంత ఈజీగా రాదు. ఒక్కసారి రిపేర్లకు వచ్చిందంటే ఆ బండి మళ్ళీ మళ్ళీ రిపేర్లకు వస్తుందని అర్థం. కాబట్టి బీఆర్ఎస్ గురించి I don't just care.